ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో పిఎం కిసాన్ పేమెంట్ ఎప్పుడు క్రియేట్ అవుతుందని చెప్పేసి దేశవ్యాప్తంగా చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఆ వార్త వచ్చే వచ్చింది. మొత్తానికి ఆ పిఎం కిసాన్ పేమెంట్ క్రెడిట్ కావడం జరుగుతుంది మనకి ఆగస్ట్ సెకండ్న. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి సమగ్ర సమాచారం మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి పిఎం కిసాన్ స్కీమ్ మనకి టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ప్రధానమంత్రి వ్యవసాయాన్ని బలోపేతం చేయడం కోసం అండ్ ఆర్థికంగా అంటే వ్యవసాయంలో వెనుకటి ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు చొప్పున, అంటే ప్రతి విడతల్లో మూడు విడతల్లో కలిపి రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేలు నగదు జమ చేసినటువంటి ప్రభుత్వం ఈసారి కూడా యథావిధిగా రెండు వేల రూపాయల చొప్పున ఆగస్ట్ సెకండ్న అకౌంట్లో కాల్ అంటే క్రెడిట్ కాబోతున్నాయి పేమెంట్. అయితే దీనికి సంబంధించి పిఎం కిసాన్ అంటే కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి ఒక అధికారిక అప్డేట్ కూడా రావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక పిఎం కిసాన్ స్కీమ్ గురించి మీ ఈకేవైసీ అప్డేట్ ఉందా లేదా, మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి ఓవరాల్గా పిఎం కిసాన్ స్కీమ్ యొక్క ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మనకు ఆగస్టు సెకండ్న అకౌంట్లో పేమెంట్ మాత్రం క్రెడిట్ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి మీది మీకు ఏదన్నా సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సందేహాలు కావచ్చు, ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీ వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే వేలాది మంది ఫార్మర్స్ని ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. అండ్ ఈ వీడియోకు చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.